ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి 4 మీటర్ బిట్స్ అండి. ఇదైతే ప్యూర్ జార్జెట్ వస్తుంది. ఇలా వర్క్ అయితే వస్తుంది. ఈ వర్క్ కూడా ఎలా వస్తుందంటే మనకి స్కర్ట్ ప్యాటర్న్ టైప్ వర్క్ అయితే వస్తుందండి. నేను అది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఇదిగో చూస్తున్నారు కదా, మనకి 3/4 అంతా ప్లెయిన్ వస్తుంది. కింద స్కర్ట్ ప్యాటర్న్ టైప్ వర్క్ అయితే వస్తుంది. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. 199 only each bit. 4 meters ఉంటుంది. 4 మీటర్స్ నుండి 4.5 కూడా ఉన్నాయి కొన్ని. వీటిల్లోనే నేను అన్ని ఒకే ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నాను. కాస్ట్ వచ్చేటప్పటికి 199. రెండు తీసుకున్నారనుకోండి, ఇప్పుడు ఈ బిట్ ఇంకో బిట్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. సింగిల్ బిట్టే తీసుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా అండి. ఇది కలర్ వచ్చేసి లైట్ లావెండర్ కలర్ వస్తుంది. ఇవేంటంటే మరీ ప్యూర్ జార్జెట్ వచ్చింది కదా, ఇది ఎక్కడన్నా వస్తే మనకి చిన్న హోల్ మేబీ రావచ్చు, రాకపోవచ్చు. 1 మీటర్ ఏంటంటే ఇలా ప్లెయిన్ వస్తుందండి. ఈ ప్లెయిన్ అనేది మనము పై పార్ట్కి, బాడీ పార్ట్కి అలా యూస్ చేసుకోవాలి. రిమైనింగ్ అంతా మనం ఏంటంటే డ్రెస్ డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు రిమైనింగ్ అంతా మనకి ఇలా స్కర్ట్ ప్యాటర్న్ టైప్ వస్తుంది. 1 మీటర్ మాత్రం కంపల్సరీగా ప్లెయిన్ అయితే వస్తుంది. అది హ్యాండ్స్కి, బాడీ పార్ట్స్కి మనం యూస్ చేసుకోవచ్చు. మిగతాదంతా స్కర్ట్ ప్యాటర్న్ టైప్ అనమాట. ఈచ్ బిట్ కాస్ట్ వచ్చేటప్పటికి 199 only, shipping extra. Any two కనుక తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. అన్నీ అంతే ఉంటాయండి. ఇప్పుడు దీంట్లో చూపిస్తాను. అదేంటంటే కొంచెం మనకి ప్యూర్ జార్జెట్ అయి కొంచెం క్రషీగా మడతలు పడినట్టు అనిపించింది కదా. దీనిలో ఒకటి ఓపెన్ చేస్తాను, ఒక్క నిమిషం అండి. ఓపెన్ చేస్తున్నాను. క్లియర్ కట్గా మీకు చూసుకోండి ఒకసారి. మనకి ఏంటంటే ఇదంతా మనకి ఇలా స్కర్ట్ ప్యాటర్న్ టైపు వర్క్ అయితే వస్తుంది. అలాగే 1 మీటర్ ప్లెయిన్ వస్తుందండి. అది కూడా చూపిస్తాను చూసుకోండి. ఇది దగ్గర దగ్గర 1.1 మీటర్ దాకా ప్లెయిన్ అయితే ఉంది. ఈ ప్లెయిన్ ఏంటంటే బాడీ పార్ట్స్కి, హ్యాండ్స్కి మీరు యూస్ చేసుకున్న ఇదంతా స్కర్ట్ ప్యాటర్న్ టైప్ డిజైన్ చేయించుకున్న లాంగ్ ఫ్రాక్ కానీ, లెహెంగా కానీ, క్రాప్ టాప్ కానీ దేనికైనా బాగుంటుంది. లేదు అంటే బాడీ పార్ట్ కాకుండా ఇప్పుడు ఇది వర్క్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ వేయించుకొని బ్యాక్ సైడ్ బాడీ పార్ట్కి మనం ప్లెయిన్ వేయించుకొని, బాడీ పార్ట్కే కాదు బ్యాక్ సైడ్ అంతా మనకి ప్లెయిన్ యూస్ చేసేసుకొని దీంట్లో పైన ప్లెయిన్ ఉంది కదండి, ఈ ప్లెయిన్తో మనము ఫ్రాక్కి బాడీ పార్ట్ కానీ లేదంటే హ్యాండ్స్ కానీ పఫ్ హ్యాండ్స్ ఇలా డిజైన్ చేయించుకున్నా కూడా మీకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఎందుకంటే 4 మీటర్స్తో ఫుల్ ఫ్లెడ్జ్గా ఫ్రాక్ అయితే డిజైన్ చేయొచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. మనము కొంచెం ప్రిల్ టైపు డిజైన్ చేయించుకోవాలి. లేదు మాకు డిజైన్ కట్ అయినా పర్లేదు అంటే అంబ్రిల్లా వేర్ కూడా చేయించుకోవచ్చు. కొంతమంది అయితే అంబ్రిల్లా వేర్ చేయించుకున్నారు. మీకు ఎలా మీ కన్వీనియంట్ అని బట్టి మీరు డ్రెస్ అనేది డిజైన్ చేయించుకోండి. మోస్ట్ ప్రాబబ్లీ ప్రిల్స్ ఫ్రాక్ అయితేనే కరెక్ట్గా సూట్ అవుతుంది. నేను చెప్తున్నాను జనరల్గా ఏంటంటే నాకు తెలిసింది, నేను అందరు డిజైన్ చేయించుకున్న చూశాను కదా, అందుకని క్లారిటీగా చెప్తున్నాను. లేదు మాకు డిజైన్ కట్ అయినా పర్లేదు మేము అంబ్రిల్లా కుట్టించుకుంటామంటే అది మీ ఇష్టం అండి. అండ్ నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి చూడండి, లైట్ లక్స్ గ్రీన్ అండి. మనకి ఏంటంటే ఇవి వీవింగ్ డిఫెక్ట్లో వచ్చాయి. అంటే కింద ఎక్కడన్నా వీవింగ్ డిఫెక్ట్, బోర్డర్ ఫెయిల్యూర్ కానీ లేదంటే ఎక్కడన్నా చిన్న హోల్ కానీ అలా ఏదన్నా రావచ్చు, రాకపోవచ్చు. అన్నిటికీ రాలా, 1 or 2 బిట్స్కి వచ్చాయి కాబట్టి క్లియర్ కట్గా అన్నిటికీ అనౌన్స్ చేస్తున్నాం. ఇది వచ్చేసి పింక్ పర్పుల్ అండి. కలర్స్ ఏంటంటే ఇవి వీడియోకి రియాలిటీకి కంపల్సరిగా డిఫరెన్స్ ఉంటాయి. నేను అది మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ కలర్ ఏంటి అనేది నేను క్లియర్గా మీకు మెన్షన్ చేస్తాను. తర్వాత మీరు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. కాస్ట్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. Only 199, any 2 free shipping అండి. సింగిల్ కావాలి అంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు, బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం మీరే పెట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ పింక్ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది చూడండి. మీకేంటంటే మనం వీడియో తీసే గాడ్జెట్ని బట్టి అండ్ that మనం వాడే మొబైల్ని బట్టి, డివైస్ని బట్టి కలర్ డిఫరెన్స్ అనేది వస్తుంది. ఇది పర్పుల్లోనే మెరూన్ షేడ్ అండి. కొంచెం మెరూన్ కలర్ మాదిరి ఉంది, అలా అని మళ్ళీ కంప్లీట్గా పర్పుల్ కాదు. మనకి పర్పుల్ కలర్లోనే కొంచెం మెరూన్ షేడ్ అయితే మిక్స్ అయింది. కుంకుమ కలర్ అంటాం కదా, మెరూన్ కలర్ కొంచెం అలా ఉంది, దానిలోనే కొంచెం పింక్ షేడ్ కూడా మిక్స్ అయిందండి. కలర్స్ అన్నీ క్లియర్గా ఈ కలర్ అని చెప్పడానికి లేదండి, ఎందుకంటే కలర్స్ కొంచెం లిటిల్ బిట్ డిఫరెన్స్లో వస్తున్నాయి. దట్టు అన్నీ మనకి ఏంటంటే పేస్టల్ కలర్స్ ఈ మధ్య ఎక్కువ వస్తున్నాయి కదా, దానివల్ల ఏంటంటే మేము కలర్ కరెక్ట్గా ఇది కలర్ అనేది చెప్పలేకపోతున్నాము. ఇది వచ్చేసి మనకి మ్యాంగో ఆరెంజ్ అండి. మెటీరియల్ కూడా సాఫ్ట్గా ఉంటుంది. ఇది మనకి వితికా సిల్క్ ఉంటుంది కదా, వితికా సిల్క్ పైన మనకి చిన్న వర్క్ అనమాట. వర్క్ అంతా సేమ్ యాజ్ యూజువల్ వచ్చింది. ఇది వచ్చేసి ఇందాక చూసాం కదండి, దాంట్లోనే డిఫరెంట్ కలర్. ఇందాక చూసింది ఈ కలర్ కదా, కొంచెం లైట్ షేడ్, దాంట్లోనే కొంచెం డార్క్ షేడ్ అనమాట. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది కూడా అంతే అండి. అసలు మెటీరియల్ బాగుందండి, మెత్తగా ఉంది. ఫ్రాక్ అదే డిజైన్ చేయించుకున్నా చాలా బాగుంటుంది. ఏది కావాలి అంటే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. డిస్ప్లేలో నెంబర్ ఉంటుంది. అండ్ మాది ఇంకో ఛానల్ ఉంది కదా, లక్ష్మీస్ డిజైనర్ హబ్ అని, ఆ ఛానల్ లింక్ కూడా ఇస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసేలింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ ఇది కూడా కలర్ చాలా బాగుందండి. మనకి కొంచెం గంధం కలర్లోనే షైనింగ్ ఉంది, చూసారు కదా. సో షైనింగ్, ఫుల్ షైనింగ్ అయితే ఉంది బిట్, మనకి సిల్క్లో వచ్చిందనమాట. అండ్ ఇవన్నీ వచ్చేసి ఆర్ట్ సిల్క్ వచ్చింది, కొన్ని ఏంటంటే వితికా సిల్క్లో వచ్చాయి, కొన్ని రా సిల్క్లో వచ్చాయి. డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి, కంప్లీట్గా ఒకదానితో ఒకటి సంబంధం అనేది లేదు. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి ఏదైనా 199, 4 మీటర్లు ఉంటుంది. లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతుంది. మల్టీ పర్పస్గా మీరు యూస్ చేసుకోవచ్చు. సింగిల్ కావాలి అంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు, బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.